దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చొరవతో దెందులూరు నియోజకవర్గంలో రోడ్లన్నీ మహర్దశ సంతరించుకుంది. గుంతలు పడిన రోడ్లను నూతన రోడ్లుగా తీర్చిదిద్దేందుకు ఎమ్మెల్యే చింతమనేని నడుం బిగించారు. దెందులూరు ఎమ్మెల్యేగా చింతమనేని ప్రభాకర్ అధికారం చేపట్టడంతో దెందులూరు నియోజకవర్గ పరిధిలోని 4 మండలాల్లో సైతం అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయి. సుదీర్ఘకాలంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు సైతం పరిష్కారాలు చూపిస్తూ నియోజకవర్గాన్ని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. వీటిలో భాగంగా దెందులూరు మండలం దెందులూరు గ్రామం వద్ద గల రైల్వే ట్రాక్ వద్ద నుంచి శ్రీరామవరం, చల్లచింతలపూడి మీదుగా పంగిడిగూడెం వైపు వరకు గల ఆర్ఎన్బి రహదారిలో 9 కోట్ల రూపాయలతో చేపట్టిన రహదారి విస్తరణ పనులను శనివారం రాత్రి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వ హయాంలో దెందులూరు గ్రామంలోని రహదారులను విస్తరణ చేయడం జరిగిందని, వాటితో పాటే రైల్వే ట్రాక్ వద్ద నుంచి పంగిడిగూడెం వరకు గల రహదారి విస్తరణ పనులను తమ హయాంలో మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దెందులూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, సర్పంచ్ తోట ఏసమ్మ, తెలుగు యువత అధ్యక్షులు మోతుకూరి నాని, రాష్ట్ర Yadava corporation director Penuboina Mahesh Yadav, cluster incharge Garapati Kondaiah Chowdary, గ్రామ పార్టీ అధ్యక్షులు ఇప్పిలి వెంకటేశ్వరరావు, ఆర్ఎండ్బి శాఖ ఇంజనీరింగ్ అధికారులు సహా పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తీయమంటారా? తినగలీరు. ఏటకాయలు తీసుకొచ్చా? రేటు రేటు ఎక్కువ చెప్పారయ్యే. రేటు పెట్టు. రేపు పొద్దున్న కొనుక్కోతావా? మీ వాళ్ళు కనీసం మీ చర్చి కట్టే కనీసం ఎక్స్ట్రా కూడా పిల్లలేదా? నన్ను ఎప్పుడు పిలుస్తావా? రేపు పొద్దున్న ఎక్స్ట్రా అయితే ఇప్పుడు పిలుస్తావా? అదే రేపు పొలం ఎప్పుడు? రేపు. ఇప్పుడు పిల్లలు ఇప్పుడు పిలుస్తా ఉంటావు నన్ను?
మధ్యాహ్నం వెళ్ళినప్పుడు అయితే అక్కడే ఉన్నారు. అన్న ఉండాలి ఒక్క నిమిషం.
ఒరే ఒరే వెనక్కి రారా. ఏం ఓకే రా నాయన. సార్ పైన కొట్టండి సే అన్నా, కొద్దిగా వెనక్కి కొట్టాను, ఇటు మీద పడతాయేమో.
రమ్మని ఇక్కడికి.
ఈరోజు దెందులూరు పంగిడిగూడెం ద్వారకా తిరుమల వెళ్ళేటువంటి ప్రధాన రహదారి ఇది నియోజకవర్గంలో. దీని మీద గతంలో 14, 19 నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నేషనల్ హైవే దగ్గర నుండి రైల్వే ట్రాక్ అవతల పక్క వరకు కూడా నేను శాంక్షన్ తెచ్చి డబల్ రోడ్డు వేసాను. శ్రీరామారంలో కొంత లెక్క వేసాను, రామారావుగూడెంలో కొంత లెక్క వేసాను, పెరుగుగూడెంలో అయితే ఊరంత లెక్క కూడా వేయటం జరిగింది సిమెంట్ రోడ్డు. మేము వదిలేసినటువంటి ఏ రోడ్డు అయితే ఉందో ఆ రోడ్డుని గత పాలకులు 5 ఏళ్లుగా వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల 2-3 బ్రిడ్జిలు కట్టి కలవట్లు ఈ రోడ్డు మీద కనీసం రూపాయి బిళ్ళ కూడా ఖర్చు పెట్టాల. నెత్తి మీద బొచ్చు లేనోళ్ళు బొచ్చున్నోళ్ళు ఎగిరిపడ్డారు. మేమేదో ఇది చేస్తాం అది చేస్తాం పగలబొడుస్తామని. వీళ్ళ వల్ల ఏమీ కాదు, పేడ తీసి పిడకలు చేయడానికి పనికొచ్చేవాళ్ళు తప్ప వీళ్ళు ప్రజల యొక్క రహదారుల విషయంలో కానీ, డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ, రైతాంగ విషయంలో కానీ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించారే తప్ప ఏమీ ఉపయోగపడలేదు వాళ్ళు. తామర చెరువు అలుగులుగూడెం దగ్గర ఉన్నటువంటి చెరువుని నేను ఎక్కువ పాటకు తీసుకుని వెళ్ళి మీరంతా బ్రతకండి ఎస్సీ సొసైటీ ద్వారా అని చెప్పి వాళ్ళకి అప్పు చెప్పి రేటు పెంచి వ్యవహారం చేస్తే ఆ డబ్బులన్నీ జగన్ గారు పాదయాత్రకు వచ్చి ఇంత కాదు అంత కాదు నేనేం చేస్తానో చూడమన్నాడు. తామర చెరువు ఎక్కడుందో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసా అని అడుగుతున్నా. వీళ్ళు ఆ రోజున కాగితం మీద రాసి ఇచ్చారు నాయకులు, దాన్ని దోచుకుంటానికి ఉపయోగపడింది తప్ప వీళ్ళు ఎవరన్నా ఒక్క రూపాయి వీళ్ళ పనిచేసి తామర చెరువు అభివృద్ధి గురించి పూనుకున్నారా అని అడుగుతున్నాం. అది మినీ ట్యాంక్ బండ్ లాగా తయారు చేసే అంత అవకాశం ఉంది ఈ నియోజకవర్గంలో. ఒక చిన్న సైజు రిజర్వాయర్ అది, దాన్ని కూడా తప్పనిసరిగా రిజర్వాయర్ లాగా అభివృద్ధి చేసి దెందులూరు నెత్తి మీద తలతల్లాడుతా మండు ఎండాకాలం కూడా పోలవరం రైట్ మెయిన్ కెనాల్ నుంచి తామర చెరువు వరకు కూడా లింకు కలిపానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ రోజు కాలువలో నీళ్లుంటే ఆ రోజు తామర చెరువులో నీళ్లు ఉన్నట్టే, తామర చెరువులో ఏ రోజు నీళ్లుంటే ఆ రోజు మన సీతంపేట కాలువకు నీళ్ళు వచ్చినట్టే.
ఆ రకంగా ఒకదానికి ఒకదానికి కనెక్టివిటీ కలిపాం. అదే కాదు, నిన్న మల్కాపురం కానీ, కొవలు కానీ, పోతునూరు కానీ, దోసపాడు కానీ చేలెండిపోతుంటే రైట్ మెయిన్ కెనాల్ నుంచి నీళ్లు తీసుకుని వెళ్ళి వరి పండించాం మనం. మీకు తెలుసో తెలీదో? ఈ నీళ్ళ ద్వారా నీళ్లు చాలకపోతే ఈ రోజున 60 బస్తాలు తగ్గకోకుండా రబీ పండిందంటే అది కేవలం మన ప్రభుత్వం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.